Hi friends, welcome back to SR vehicles. ఈరోజు మీ ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ హార్వెస్టర్ని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ అయితే చేయండి. ముందుగా ఈ యొక్క వెహికల్ మోడల్ చూసుకుంటే 2021 గల మోడల్. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉందన్నమాట. ఇంజన్ కండిషన్ బాగుంది. అలాగే పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని ఓనర్ అయితే చెప్తున్నాడు. మీరు ఒకసారి వెహికల్ అయితే చెక్ చేసుకొని తీసుకోవచ్చు. వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి 50% అయితే ఉంటాయి. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి ఒక 30% అయితే ఉంటాయి. ఇంజన్ కండిషన్ వచ్చేసి బాగుందన్నమాట. ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదని చెప్తున్నారు. లొకేషన్ వచ్చేసి తెలంగాణ నల్గొండలో, నల్గొండ లోకల్లో అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే దాని యొక్క పేపర్లు కూడా చూసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఈ యొక్క వెహికల్కి ఓనర్ గారు చెప్తున్న ప్రైస్ చూసుకుంటే 13 లక్షలు అయితే చెప్తున్నారు. 13 లక్షలు మీరు మాట్లాడుకుంటే ప్రైస్ కూడా కొంచెం తగ్గించే అవకాశం అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే కండిషన్ పరంగా బాగుంది. ఎవరికైనా ఓనర్ గారి నెంబర్ కావాలంటే కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తే నేను ఓనర్ గారి నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. ప్రైస్ కూడా మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే వీడియో కింద అయితే కామెంట్ అయితే చేయండి.